ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇప్పటికే పెన్షన్లు తీసుకుంటూ ఉన్నారో, అంటే గత ప్రభుత్వం నుంచి కూడా ఇప్పటి వరకు కూడా గత నెల వరకు అంటే డిసెంబర్ నెల వరకు పెన్షన్ తీసుకుంటూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా షాకింగ్ న్యూస్ తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక గతంలో కూడా పెన్షన్ వెరిఫికేషన్ అయితే చేపట్టింది, అంటే పెన్షన్ దానికైతే చేపట్టింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మళ్ళీ కూడా ఈరోజు రేపు 2 రోజుల పాటు కూడా పెన్షన్ల తనిఖీ అనేది ప్రారంభం కాబోతుంది. ఇక అన్ని జిల్లాల్లో కూడా మనకు ఈ పెన్షన్ తనిఖీ అనేది ప్రారంభం అవుతుంది. ఇక అధికారులు నేరుగా మీ ఇంటి వద్దకే వచ్చి సర్వే అనేది చేస్తారు. అంటే ఎవరికి తీసివేయాలి, ఎవరు అనర్హులు అనేది తెలుసుకుంటారనమాట. అటువంటి పెన్షన్లన్నీ కూడా రద్దు చేయటం జరుగుతుంది. ఇక ఈ పెన్షన్ ఉండడానికి ఎందుకు ప్రారంభించారు, ఎవరు పెన్షన్ రద్దు అవుతాయి, ఏ అర్హతలు ఉంటే రద్దు కావు, అలాగే అధికారులు ఇంటింటికి వచ్చినప్పుడు మీరు ఏ జిరాక్సులు చూపించాలి, అంటే ఏ పత్రాలు చూపించాలనే సమాచారాన్ని మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ పెన్షన్లకు సంబంధించి చాలా ముఖ్యమైన అప్డేట్. ఈ పెన్షన్ అనేది ఒకరోజు వచ్చి ఆగిపోయేది కాదండి, జీవితాంతం వచ్చేది. కాబట్టి ఈ పెన్షన్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అధికారులు వచ్చి మిమ్మల్ని ఏమని అడుగుతారు, అధికారులు ఏ విధంగా సర్వే చేస్తున్నారనే విషయాలన్నీ కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఏపీ ప్రభుత్వం ఏ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ముఖ్యంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి ఈ సూపర్ 6 పథకాలకు మనకు సంబంధించి ఏ తేదీన ఏ పథకం అమలవుతుంది, ఎప్పటిలోగా ఈ పథకాలు అప్లై చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా ఎప్పటికప్పుడు కూడా అందిస్తూ ఉంటుంది మన ఛానల్. అలానే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు తెలియజేస్తుంది. స్వయంగా మీరే తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు అన్ని పథకాల గురించి కూడా ఎప్పటికప్పుడు తాజా సమాచారం తెలుస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల కూడా మనకు పెన్షన్ పంపిణీ అయితే చేస్తూ ఉన్నారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే అయితే పెన్షన్లు ప్రతి నెల కూడా ఆయన గతంలో ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు పెన్షన్లు అయితే ఆయన వచ్చినటువంటి 10 రోజుల్లోనే పెన్షన్ అయితే పెంచి భారీగా లబ్ధిదారులందరికీ కూడా మేలు చేయడం జరిగింది. ఇక ఇప్పుడు కూడా మనకు ప్రతి నెల కూడా ఈ పెన్షన్ల పంపిణీ అనేది చేస్తూ ఉన్నారు. 1, 2 తారీఖుల్లో పెన్షన్ పంపిణీ చేస్తున్నారు. ఒకవేళ 1వ తారీఖు సెలవు వచ్చినా కూడా మళ్ళీ తిరిగి ముందు రోజు 1వ తారీఖు అంటే ఆదివారం వచ్చినా కూడా ముందు రోజు అంటే 30, 31 తారీఖుల్లో పెన్షన్ పంపిణీ అనేది విడుదల చేస్తూ ఉన్నారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ చాలా పారదర్శకంగా, చాలా అంటే లబ్ధిదారులకు మేలు జరిగే విధంగా ఈ పెన్షన్ల పంపిణీ అనేది కొనసాగిస్తూ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకెళ్తుంది. ఇక ఇదే టైంలో రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో చాలామంది మనకైతే అర్హత లేకపోయినా కూడా పత్రాలు మార్చుకొని కొంతమంది పెన్షన్లు పొందుతున్నారని అధికారులకైతే నివేదిక వెళ్ళింది. ఇక ప్రభుత్వానికి నివేదిక వెళ్ళడంతో ప్రభుత్వం అప్రమత్తం అయ్యి ప్రభుత్వం మనకు అంటే కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా దాదాపుగా 1,50,000 పెన్షన్లు తనిఖీ చేసి ఈ 1,50,000 పెన్షన్ అయితే తొలగించడం జరిగింది. మళ్ళీ కూడా ప్రభుత్వానికి అధికంగా ఫిర్యాదులు అందజేసి ముఖ్యంగా చూసుకుంటే వికలాంగుల పెన్షన్లో కూడా బోగస్ పెన్షన్లు ఉన్నాయని, అర్హత లేకపోయినా కూడా వికలాంగులు కాకపోయినా కూడా పెన్షన్ తీసుకుంటున్నారని ప్రభుత్వానికి అయితే కంప్లైంట్స్ అయితే వెళ్ళాయి. ఇక తనిఖీ చేయడం అయితే మళ్ళీ కూడా మొదలుపెట్టారు. ఈ 2 రోజుల్లో మళ్ళీ ప్రభుత్వం తనిఖీ చేస్తున్నారు. అధికారులు అందరూ కూడా మీ ఇంటి వద్దకు వచ్చి సచివాలయ అధికారులు ఈ యొక్క పెన్షన్ తనిఖీ అనేది చేస్తారు. ఈ పెన్షన్ తనిఖీ మీరు కనుక అనర్హులైన తేలినట్లయితే కనుక మీ పెన్షన్ అయితే రద్దు చేయడం జరుగుతుంది. అలాగే మీపై చర్యలు ఉంటాయని కూడా ప్రభుత్వం అయితే చెప్పింది. ఇప్పటికే గతంలో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మీకు అర్హత లేకపోతే మీ పెన్షన్ తీసుకోకుండా ఆగిపోండి, మీరు అర్హత లేకుండా మీరు కనుక పెన్షన్ తీసుకున్నట్లయితే మీ పెన్షన్ తీసుకోకుండా మీరే ఆగిపోండి అని చెప్పారు. అప్పట్లో ఆగిపోయిన వాళ్లకు ఇప్పట్లో అయితే తనిఖీ చేసి కనుక బయటపడితే వాళ్లకు ఇబ్బందులు అయితే ఉంటాయని కూడా ప్రభుత్వం అయితే మళ్ళీ ఒకసారి స్పష్టం చేసింది. పెన్షన్ అనేది ఒక నెల వచ్చి ఆగేది కాదు కదండి, జీవితాంతం కూడా ఈ పెన్షన్ పంపిణీ అనేది ఉంటుంది. కాబట్టి పెన్షన్ల విషయంలో కూడా ప్రభుత్వం చాలా పారదర్శకంగా వ్యవహరిస్తుంది. ఇక గత ప్రభుత్వంలో 6 దశల ధృవీకరణ తీసుకువచ్చి అనేక మందికి పెన్షన్లు రాకుండా గత ప్రభుత్వం పాటుపడింది. ఇక అర్హత ఉన్నా కూడా వాళ్ళ పిల్లలు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారని, లేకపోతే మరొకటి భూమి ఎక్కువగా ఉందని, 4 వీలర్ ఉందని ఇన్ని రకాలుగా చెప్పి నిజమైన వికలాంగులు ఉన్నా కూడా వాళ్ళకి అప్పట్లో పెన్షన్లు అయితే తొలగించడం జరిగింది. ఇప్పుడు అటువంటి ఇబ్బందిని తొలగిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా సరే మనకు పెన్షన్ తీసుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారో మహిళలు కానీ, వృద్ధులు కానీ, వికలాంగులు కానీ వారందరికీ కూడా మేలు చేసే విధంగా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి 6 దశల ధృవీకరణను తొలగిస్తూ కూడా ఆయన అయితే మనకు ఆదేశాలు జారీ చేశారు. ఇక ఇదే విధంగా అదనంగా ప్రభుత్వానికి ఎక్కువగా కంప్లైంట్స్ అనేవి వెళ్ళటంతో ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఈ యొక్క పెన్షన్లకి ఈరోజు రేపు 2 రోజులు కూడా తనిఖీ ప్రారంభించింది. అంటే మనకు ఎక్కడెక్కడైతే ఏ జిల్లాల్లో బోగస్ పెన్షన్లు ఉన్నాయి అని ఆరా తీసుకొని ఆ సర్వే ప్రకారం జిల్లాల వారీగా తనిఖీనైతే ప్రారంభించింది. కొద్దిసేపటి క్రితమే అయితే ప్రారంభమైంది. నేరుగా అధికారులు వాళ్ళ దగ్గర ఏదైతే లిస్టు ఉందో ఆ లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉన్నాయో వాళ్ళ ఇళ్ళ వద్దకు వెళ్ళి సర్వే అనేది చేస్తారు. ఈ సర్వేలో భాగంగా వికలాంగులకు బోగస్ పెన్షన్లు అయితే ఎక్కువగా ఉన్నాయని కూడా ప్రభుత్వానికి కంప్లైంట్స్ వెళ్ళటం జరిగింది. అంటే సదరం సర్టిఫికేట్లలో దొంగ సదరం సర్టిఫికేట్లు తెచ్చుకొని అంటే బాగుంటారు కానీ మనిషి అంతా కూడా చూడటానికి బాగానే ఉంటారు, చెవుడు లేదా దృష్టిలోపమనో అనేక రకాలుగా మనకు డాక్టర్ల దగ్గర సర్టిఫికేట్లు అయితే తెచ్చుకున్నారని, ఇటువంటి సదరం సర్టిఫికేట్ల ద్వారా దొంగ పెన్షన్లు పొందుతున్న వాళ్ళందరికీ కూడా తొలగిస్తామని, అలాగే పర్సంటేజ్ తక్కువగా ఉన్నా కూడా ఎక్కువ ఎంచుకుంటున్నారని అటువంటి పెన్షన్లు కూడా తొలగిస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకురావటం జరిగింది. కాబట్టి పెన్షన్ల తనిఖీ అనేది ఈరోజు రేపు ఉంటుంది. అధికారులు మీ ఇంటి వద్దకే వచ్చి మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అయితే అడుగుతారు. ఆ ప్రశ్నలు అడిగే సమయంలో మీ పెన్షన్లకు సంబంధించి పత్రాలు అయితే అడుగుతారు. మీరు ఏ పెన్షన్ అయితే ఇస్తున్నారో మీకు ఒకవేళ భర్త చనిపోయి ఉంటే భర్త చనిపోయిన సర్టిఫికేట్ వితంతు పెన్షన్లకి, ఒంటరి మహిళలు అయితే వచ్చేసి ఒంటరి మహిళా సర్టిఫికేట్ అడుగుతారు. నేతల పెన్షన్ వస్తే నేతల సర్టిఫికేట్ అడుగుతారు. ఇక వికలాంగులైతే సదరం సర్టిఫికేట్ అడుగుతారు. ఇక వికలాంగులు సదరం సర్టిఫికేట్ ఏదైతే ఉందో దాని ప్రకారంగా మిమ్మల్ని చెక్ చేస్తారు. కరెక్ట్గా ఉంటే ఇబ్బంది లేదు. కాబట్టి మీరు ఏం చేయాలంటే అధికారులు మీ ఇంటి వద్దకు వచ్చినప్పుడు మీరు రేషన్ కార్డుకి కానీ ఆధార్ కార్డుకి, అలాగే మీ యొక్క సదరం సర్టిఫికేట్, వికలాంగులకు అయితే సదరం సర్టిఫికేటు, వితంతువులు అయితే భర్త చనిపోయిన సర్టిఫికేటు, ఇలా మీకు సంబంధించిన కేటగిరీకి సంబంధించి మీరు గతంలో పెన్షన్కి అప్లై చేసుకునేటప్పుడు ఏ పత్రాలు అయితే ఇచ్చారో ఆ పత్రాలు మళ్ళీ కూడా అధికారులకైతే చూపించాల్సి ఉంటుంది. వారి సర్వే అనేది చేసి మీకు అర్హత ఉంటే కనుక మీ పెన్షన్ అనేది కొనసాగిస్తారు. మీరు కనుక అర్హత లేకపోతే మీ పెన్షన్ అనేది రద్దు చేయడం జరుగుతుందని కూడా మరొకసారి అయితే స్పష్టం చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.